అందరికీ నమస్కారం. ఈరోజు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రి నితీష్ గడ్కరీ గారితో మాట్లాడి మచిలీపట్నం పార్లమెంట్లో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్న వల్లభనేని బాలశౌరి గారు ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గంలో ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ని తీసుకొచ్చి ఫ్లైఓవర్ ప్రదాతగా గుడివాడ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తున్న వల్లభనేని బాలశౌరి గారు ఈ రోజున గుడివాడలో ఎప్పటి నుంచో ఉన్న ప్రధాన సమస్య అయినటువంటి గుడివాడ కంకిపాడు రోడ్డుని గ్రీన్ ఫీల్డ్ కింద కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఒప్పించినందుకు ముఖ్యంగా మా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా జనసేన పార్టీ మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారికి హృదయపూర్వకంగా గుడివాడ నియోజకవర్గ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గుడివాడ కంకిపాడు ప్రధాన రహదారి ఎప్పుడూ కూడా అనేకమైనటువంటి ప్రమాదాలు, అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు చూసుకుని అక్కడ జరిగిన సందర్భాలు మనం చూసుకున్నాం. ఈ రోజున ఆరు వందల కోట్లతో గ్రీన్ఫీల్డ్ రహదారిని ఏర్పాటు చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. అది కూడా గుడివాడ కంకిపాడు నాలుగు రోడ్లు రహదారిని నిర్మిస్తున్నారు. సుమారుగా ఇరవై ఏడు కిలోమీటర్లు ఈ యొక్క ప్రధాన రహదారిని ప్రధానమంత్రి గతిశక్తి పథకం కింద సుమారు ఆరు వందల కోట్లతో ఈ యొక్క రహదారి నిర్మాణం చేస్తున్నారు. ఇది సుమారుగా రెండు మూడు జిల్లాలకి ప్రధాన రహదారిగా ఈ గుడివాడ కంకిపాడు విజయవాడకు అనుసంధానంగా ఉంది. ఈ యొక్క రహదారి ఏర్పాటు లేకపోవటం మూలంగా ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కానీ అటు తూర్పుగోదావరి జిల్లా నుంచి కానీ వచ్చే ప్రజలందరూ అనేక కిలోమీటర్లు దారి మళ్ళీ పామర మీదుగా వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క రహదారిని ఏర్పాటు చేయాలని చెప్పి అనేక సంవత్సరాలుగా అక్కడ గుడివాడ నియోజకవర్గ ప్రజలే కానీ అందరూ కూడా కోరుకుంటున్నారు. అటువంటిది మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు మొన్న పోటీ చేసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజున ఆ యొక్క ప్రధానమంత్రి గతిశక్తి పథకం కింద సుమారుగా ఆరు వందల కోట్ల రూపాయలు ఈ రోజున నిన్న నితిన్ గడ్కరీ గారితో ఆమోదింపబడటం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఎప్పుడు కూడా గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీ వల్లభనేని బాలశౌరి గారికి రుణపడి ఉంటారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా రూపొందించి ఏ యొక్క ఎమ్మెల్యే కూడా చేయని విధంగా గుడివాడ నుంచి మన గుడివాడ గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు సుమారుగా రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్ళి వల్లభనేని బాలశౌరి గారి యొక్క నాయకత్వంలో అక్కడ కేంద్ర మంత్రులను కూడా కలిసి వచ్చి ఈ యొక్క రహదారులు బాగు చేయడంలో మా గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి కృషి కూడా అత్యంత బా ఇదిగా ఉంది. కాబట్టి ఆయనకి కూడా గుడివాడ నియోజకవర్గ తరపున జనసేన పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మంచి వ్యక్తుల్ని మనం ఎన్నుకుంటే కనుక ఇటువంటి అభివృద్ధి పదం మనం ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా కృషి చేస్తారు. కాబట్టి ఇటువంటి పథకాలన్నీ కూడా మన యొక్క వల్లభనేని బాలశౌరి గారు, వెనిగండ్ల రాము గారి యొక్క నాయకత్వంలో గుడివాడ నియోజకవర్గ అనేక రకాలుగా అభివృద్ధి చెందుతున్న సందర్భంగా ముఖ్యంగా వల్లభనేని బాలశౌరి గారికి మా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంకా అనేక రకాలమైన మన గుడివాడ బస్ స్టాండే కానీ అటువంటి కూడా మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. అది కూడా అభివృద్ధి చెందే విధంగా ఉంది. కాబట్టి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన గుడివాడ నియోజకవర్గ అభివృద్ధి మనం చూసుకుంటే కనుక అంతకుముందు మంచినీరుకి ఏదే వాటర్ బెడ్లకి మూడు కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వటం కూడా గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇటువంటి మంచి వ్యక్తులు ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ప్రజలు అభివృద్ధి చెందే విధంగా మనందరం కూడా కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వంలో ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకి చేరువ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున శ్రీ మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నారు. ఆయన రాగానే కలిసి ఆయన వ్యక్తిగతంగా కూడా కలిసి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిసే తెలియజేసే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా హాజరైనందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.